హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు మా పిల్లలకి లంచ్ బాక్స్లకి పొన్నగంటి ఆకుకూర పప్పు చేస్తున్నాను. దీనికి ఏమేమి కావాలంటే నూట యాభై గ్రాముల కందిపప్పు ముందుగా కడిగి నానబెట్టుకోవాలి గంట సేపు. తర్వాత రెండు గుప్పులు ఆకుకూర, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ సన్నగా తరుక్కోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. తర్వాత కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని మనం ఇవన్నీ వేసేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక లిడ్ పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉండి తర్వాత ఎయిర్ మొత్తం పోయే వరకు ఉంచుకొని మేము మనం ఉప్పు వేసుకొని మెదుపుకోవాలి. ఉప్పేసి మెదుపుకున్నాక పొయ్యి మీద నూనె పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపులోకి కొంచెం తాలింపులు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఇంగువ, చిన్నులపాయి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. Okay friends, thank you for watching.